నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. భారతదేశంలో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఒక సంఘటన మీద చాలామంది చాలా వీడియోస్ చేస్తుర్రు, చూస్తున్నాం. చాలా దారుణం. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి మన ఇంట్లో ఫ్యామిలీతోటి మంచిగా ఉండి బయట ఆడవాళ్ళ కాడికి వచ్చేసరికి రాక్షసంగా ప్రవర్తించి వాళ్ళ మాన ప్రాణాలు తీస్తుర్రు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకవేళ వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో గిట్ట యోగి లాంటి సీఎం ఉండి ఉంటే, కేవలం ఈ మధ్యకాలంలో ఇద్దరు అమ్మాయిలను చిడాయించిన ఇద్దరు వ్యక్తులను, వాళ్ళకు మామూలు పనిష్మెంట్ కాదు. మీరు వీడియోలు చూస్తే జీవితకాలంలో వాళ్ళు అంగవైకల్యంతో బాధపడే పరిస్థితి తీసుకొచ్చిండు. అట్లాంటి సీఎం ప్రతి రాష్ట్రంలో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళు ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఈ 10 ఏళ్ళ నుంచి, 10-12 సంవత్సరాల నుంచి బయట ప్రపంచంతో సంబంధాలు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బయట ఉద్యోగాలు చేసుకొని బతుకుతుర్రు. అయినా కానీ ఇట్లాంటి నీచులు అక్కడ ఒకడు ఇక్కడ ఒకడు మోపైతుర్రు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి హోంమంత్రి ఆమెనే, ముఖ్యమంత్రి ఆమెనే, వైద్య శాఖ మంత్రి ఆమె అయి ఉండి ఆమె రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసింది. ఆమె ఇలాకాలనే ఒక మహిళా డాక్టర్ మీద అఘాయిత్యం జరిగి ఆమెను చంపిర్రు. ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. కానీ ప్రతి రాష్ట్రంలో యోగి లాంటి ముఖ్యమంత్రి ఉంటే ఏ ఆడపిల్లకు కూడా ఎక్కడన్నా ఎవడన్నా ఏమైనా చేయాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. నిజంగా అటువంటి ముఖ్యమంత్రులు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.